కార్గిల్ వీరుడు మాజీ సైనికుడు దౌలత్ ఖాన్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ MLA Shilpa Ravichandra Kishore Reddy, MLC Ishaq Basha, municipal chairperson Mabunnisa. Nandyal పట్టణం 6వ వార్డు ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఉన్న కార్గిల్ వీరుడు మాజీ సైనికుడు దౌలత్ ఖాన్ నివాసంలో వారి కుటుంబాన్ని శుక్రవారం మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి పరామర్శించారు. దౌలత్ ఖాన్ మృతి చెందడం బాధాకరమని, కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం కల్పించేందుకు తన వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు దౌలత్ ఖాన్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని కోరడం జరిగిందని, అధైర్యపడవద్దని, ఎల్లవేళలా కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ పురందర్ కుమార్, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, నంద్యాల జిల్లా జనరల్ సెక్రటరీ సోమశేఖర్ రెడ్డి, జిల్లా యాక్టివిటీ సెక్రటరీ శివనాగిరెడ్డి, కౌన్సిలర్స్ కలాం భాషా, సమద్, మాజీ కౌన్సిలర్ జాకీర్ హుసాన్, దౌలత్ ఖాన్ పోరాట కమిటీ సభ్యులు సోహెల్ రాణా, మహబూబ్ బాషా, కాజా హుస్సేన్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మాజీ సైనికుడు దౌలత్ ఖాన్ గారి మృతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాం. ఒక సైనికుడిగా మన దేశాన్ని రక్షించడం కోసం ఆయన కార్గిల్ యుద్ధంలో సైతం పాల్గొని మన కోసం ఎన్నో కష్ట నష్టాలను చూసినాడు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మన గవర్నమెంట్ ఆఫీస్లోనే మృతి చెందడం అనేది నిజంగా తీవ్రంగా కలిచివేసింది. ముఖ్యంగా కౌన్సిల్ తీర్మానం అయిపోయినటువంటి ఒక సమస్యని వారి ఇంటికి ఏదైతే సైనికులుగా వాళ్ళకి గవర్నమెంట్ తరపునే వచ్చినటువంటి లబ్ధిని వాళ్ళు అడగడము, కౌన్సిల్లో కూడా తీర్మానం చేయడము, కౌన్సిల్లో తీర్మానం చేసిన తర్వాత కూడా నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కౌన్సిల్ తీర్మానం కూడా జరిగినట్టు అనుకుంటున్నాను, అంతేనా?
అంతేనా? 2024.
24. సో తీర్మానం చేసిన తర్వాత కూడా
అయిపోయింది జూలై మహినా.
మన కౌన్సిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునటువంటి మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసిన తర్వాత కూడా ఈరోజు అధికారుల నిర్లక్ష్యంతో ఒక 10 సార్లు వారి చుట్టూ తిరిగినా సరే ఆ సమస్యని పరిష్కరించకపోవడం నిజంగా దురదృష్టకరం. నిజంగానే సమస్య ఏమైనా జటిలమైనదా అంటే మరి దానికి పరిష్కారం వచ్చి ఉండకూడదు. దౌలత్ ఖాన్ గారు మృతి చెందిన అదే రోజు ఆ సమస్యకి పరిష్కారం మున్సిపాలిటీ వాళ్ళు చూపించినారంటే మరి అధికారులు ఒక రోజులో చేయగలిగిన పని గత 6 నెలలతో వాళ్ళని ఎందుకు తిప్పించుకున్నారు అని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించాల్సి వస్తుంది. కౌన్సిల్లో కౌన్సిలర్లు సమక్షంలో దాన్ని రెజల్యూషన్ పాస్ చేసి మున్సిపల్ కౌన్సిల్ ఒక తీర్మానం ఇస్తే అధికారులు దాన్ని పట్టించుకోకపోతే ఇంకా కౌన్సిల్కి ఉన్న మర్యాద ఏమిటని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. కేవలం వైఎస్ఆర్సీపీ చేతిలో కౌన్సిల్ ఉందని చెప్పేసి ఆ కౌన్సిల్లో జరిగినటువంటి తీర్మానాలు ఏవి పట్టించుకోకూడదు అన్న విధంగా ఈరోజు అధికారులకి ఆదేశాలు ఇస్తూ ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు మరి ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. కనీసం దీని మీద ఎటువంటి రియాక్షన్ కూడా లేకపోవడం ఈ ప్రభుత్వంలో చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొన్ని సమస్యలు ప్రభుత్వానికి సంబంధం లేకపోయినప్పటికీ మానవతా దృక్పథంతో కొంతమందికి అప్పుడు జరిగినటువంటి సంఘటనల్లో ప్రభుత్వం ఆదుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒక అబ్దుల్ సలాం విషయంలో ఆదుకోవడం అయితేనేమి, లేకపోతే ఒక కరీముల్లా విషయంలో ఆదుకోవడం అయితేనేమి, మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మా పార్టీ తరఫున మేమందరం తీసుకెళ్ళినప్పుడు తక్షణమే ఆయన సహాయం చేయడం అనేది కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు, మైనార్టీ శాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. చనిపోయిన వ్యక్తి కూడా ఒక మైనార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, భారతదేశం కోసం తన ప్రాణాన్ని సైతం పన్నంగా పెట్టినటువంటి వ్యక్తి. ఇక్కడ మృతి చెందితే దాని మీద విచారం వ్యక్తం చేయకపోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో వారిని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి నంద్యాలలో చూస్తుండడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆఖరికి నిరసన తెలియజేయాలి అని చెప్పేసి వాళ్ళు మేము నిరసన చేస్తాము, ఈరోజు మా వాయిస్ని మేము వినిపిస్తాము అని చెప్పేసి వారు చెప్తే అటువంటి పరిస్థితుల్లో కూడా పోలీసులు ఎవరెవరు నిరసన తెలియజేస్తారని చెప్పేసి అనుకున్నారో ఆ మిలిటరీ మాజీ సైనికులందరికీ కూడా నోటీసులు ఇవ్వడము, ధర్నాలో పాల్గొంటామని చెప్పినటువంటి సంఘ పెద్దలందరినీ కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చి మీరు మీ ధర్నాన్ని విరమించుకోవాలి, లేకపోతే మీ మీద కేసులు పెడతామని చెప్పేసి భయపెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. గతంలో మా ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కూడా ఎన్నో ధర్నాల్లో ఎంతోమంది పాల్గొన్నారు, ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని విమర్శించి మాట్లాడినారు, ఎన్నో సందర్భంగా వాళ్ళు దీక్షలకు కూర్చున్నారు. మరి అటువంటిప్పుడు ఎప్పుడు కూడా ఏ పోలీసు కూడా ఒక నోటీస్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే కేసు పెట్టిన దాఖలాలు లేవు. ఈరోజు పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఏదైనా ధర్నా చేపట్టాలన్నా లేకపోతే ఏదైనా దీక్ష చేపట్టాలన్నా సరే పోలీసు వాళ్ళు నిర్దాక్షిణ్యంగా పర్మిషన్ లేదు, మీ మీద కేసులు పెడతామని చెప్పి అందరినీ బెదిరించేటువంటి పరిస్థితి.
ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉన్నాను, నా కొడుక్కి బాగాలేదంటే హాస్పిటల్కి పోయి ఈ సైనికుడి కోసం మేము ధర్నా చేస్తామని చెప్పినందుకు వాళ్ళకి నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. మరి మైనార్టీ శాఖ మంత్రులుగా ఉంటూ ఒక మైనార్టీ, ఒక మాజీ సైనికుడు మృతి చెందితే కనీసం ఆ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకుంటున్నారో కూడా చెప్పనటువంటి ఈ కూటమి పెద్దల్ని ప్రజలందరూ కూడా ప్రశ్నించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తక్షణమే దౌలత్ ఖాన్ గారి కుటుంబానికి ఆదుకోవాలి. గతంలో మా ప్రభుత్వంలో ఎన్నో సందర్భాలలో ప్రభుత్వానికి అవసరమైతే ప్రభుత్వం అంటే ఆ సిచ్యువేషన్, ఆ పొజిషన్ లేకపోయినా సరే ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతారు, మంత్రి గారు తలుచుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతారు. కాబట్టి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. అలానే మున్సిపాలిటీ తరపున మా మున్సిపల్ కౌన్సిల్ ఆల్రెడీ తీర్మానం చేసింది. వారికి అవుట్సోర్సింగ్లో ఒక ఉద్యోగం ఇవ్వడానికి కూడా మా కౌన్సిలర్లు, మా చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు అందరూ సహకరించి వారికి ఉద్యోగం ఇవ్వమని చెప్పేసి కూడా తీర్మానం పెట్టినారు. ఆ తీర్మానం కూడా కౌన్సిల్ పాస్ చేసింది. ఆ తీర్మానాన్నన్నా గౌరవించాలని చెప్పేసి మేము మంత్రివర్యులు ఇక్కడ నంద్యాలలో ఉన్నటువంటి మంత్రివర్యుల్ని కోరుతున్నాం. మరి తెలుగుదేశం కూటమి పెద్దలందరూ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఒక సైనికుడికి కూడా న్యాయం జరగలేక.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.